ఏలూరు జిల్లా Jangareddy Gudem పట్టణంలో పాత నేరస్తుడు కర్రీ రాజేష్ అనే యువకుడి దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల మూడో తేదీన నేరస్తుడు కర్రీ రాజేష్ను హత్య చేసిన ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. కర్రీ రాజేష్ను గత మూడు రోజుల క్రితం ఆరుగురు వ్యక్తులను పాత కక్షల నేపథ్యంలో హత్య చేశారని డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. హత్య చేసిన ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన రెండు చాకులు, మూడు బైక్స్, ఐదు ఫోన్స్ స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
Jangareddy Gudem లో జరిగినటువంటి కర్రీ రాజేష్ అనే పాత నేరస్తుడికి సంబంధించినటువంటి హత్య కేసులో నిన్న అంటే నేరం జరిగిన ఇరవై గంటల్లో మన Jangareddy Gudem సిఐ గారి ఆధ్వర్యంలో Jangareddy Gudem ఎస్ఐ గారు, ఏఎస్ఐ సంపత్తి సిబ్బంది అందరూ కలిసి పార్టిసిపేట్ చేసినటువంటి ఆరుగురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈ రోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి గతంలో వరంగల్ ప్రాంతంలో చేసినప్పుడు ఆ, దొంగతనాల్లో వచ్చినటువంటి సొత్తు పంచుకునే దగ్గర వచ్చిన మనస్పర్ధల కారణంగా ఈ హత్య అనేది జరిగింది. ఇతను రాజేష్ ఇంటి దగ్గర ఉండగా వీళ్ళు వెళ్ళి అతన్ని తీసుకొని బైనేరు ఒడ్డులో అతన్ని పొడిచి గొంతు కట్ చేసి చంపడం అనేది జరిగింది. ఎవరైనా సరే ఇట్లా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాడితే వాళ్ళ మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. వాళ్ళ మీద నిఘా కూడా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు ఈ నేరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవసరమైన వారికి పీడీ యాక్ట్ కూడా పెట్టి వాళ్ళు మళ్ళీ ఈ Jangareddy Gudem లో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.